Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను. నిర్గమకాండ ముప్పై మూడు పద్నాలుగు. ప్రియులారా గమనించాలి, దేవుడు మనకు విశ్రాంతిని ఇస్తాడంట. మీరు ఎటువంటి పరిస్థితుల గుండా వెళ్తున్నా, ఎటువంటి సిచ్యువేషన్ గుండా వెళ్తున్నా, మరి పరిశుద్ధాత్మ దేవుడు మీకు విశ్రాంతిని ఇవ్వాలని చెప్పి ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్యల నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడు. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్తున్నా సరే ఈ రోజున దేవుని మీద ఆధారపడి దేవుని దగ్గరకు వచ్చినట్లయితే విశ్రాంతి, రెస్ట్ ఇస్తాడంట దేవుడు. హల్లెలూయా. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరిని నడిపించి బలపరిచి స్థిరపరిచినందుకు వందనాలు. విత్తబడిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించినట్లు నువ్వు సహాయం చేసినందుకు నీకు వందనాలు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొను నమ్మ పరమ తండ్రి, ఆమేన్.